హాయ్ డియర్స్, ఈ పచ్చి బొప్పాయిని చూస్తున్నారు కదా, మనం బొప్పాయి పండ్లు తింటూ ఉంటాం, కానీ ఈ పచ్చి బొప్పాయితో నేను కూర వండుదామని అనుకుంటున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా బాలింతలకి, అంటే డెలివరీ అయిన వాళ్ళకి, పిల్లలకు పాలిస్తారు కదా, వాళ్ళకి బాగా పాలు పడాలంటే ఈ పచ్చి బొప్పాయి కూరని వండి పెడతారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా పెడతారు. టూటీ ఫ్రూటీ అంటారు కదా, మనం కేకుల్లో వేసుకుంటాము, అవి కూడా ఈ పచ్చి బొప్పాయితో తయారు చేస్తారు. ఇప్పుడు ఈ పచ్చి బొప్పాయితో కూర ఎలా వండాలో చూపిస్తాను, పదండి డియర్స్. పచ్చి బొప్పాయితో కూర వండుతున్నాను, ఏమేం కావాలో మీకు చూపిస్తున్నాను. ఒకటి అప్పుడే చెట్టు నుంచి కోసిన పచ్చి బొప్పాయి తీసుకున్నాను. ఇంకా ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, చిన్న ఒక నాలుగు టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ఇవి కూరలోకి. ఇంకా కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, నూనె. ఇవండి ఈ పచ్చి బొప్పాయి కూరకు కావాల్సిన పదార్థాలు. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. మీకు మార్కెట్లో కూడా పచ్చి బొప్పాయి అమ్ముతున్నారు. ఫ్రెష్గా ఉన్న కాయ తెచ్చుకొని కూర వండుకోవాలి. ఫ్రెష్గా ఉందంటే కాయ పట్టుకుని చూస్తే గట్టిగా ఉండాలి. వాటిని తెచ్చుకుని బాగా కడుక్కొని పైన పీలర్తో ఈ తొక్క తీసుకోవాలి, చెక్కేసుకుని ఉంచుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి, లేకపోతే బొప్పాయి పాలు వాసన వస్తుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. కూరగాయలన్నింటినీ బాగా కడిగి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చి బొప్పాయి అయితే మీడియం సైజులో కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మిగతావన్నీ నేను చూపించినట్టు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దానిపైన గిన్నె పెట్టుకున్నాను కూర వండడానికి. దాంట్లో నూనె పోసి వేడెక్కాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా వేగాలి, అంటే ఎర్రగా కాదు, బాగా మగ్గినట్టు వేగాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకోండి, ఫ్రిడ్జ్లో పెడితే మంచిది కాదు. ఇంకా తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా సగం వేసుకున్నాను, మిగతా సగం పైన చల్లుకొని ఉంచాను. తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టుకుని ఉంచాలి ఒక నిమిషం. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గిపోయాయి కదా. ఒకసారి గరిటెతో బాగా కలిపి కట్ చేసి పెట్టుకున్న papaya ముక్కలు, పచ్చి బొప్పాయి ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి ఒకసారి కలిపి తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా కలపాలి పైకి కిందకి. సిమ్లోనే ఉండాలి, మంట అంతా పెద్ద మంట పెట్టకూడదు.
ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే ఇలా కొంచెం వాటర్ వాటర్ బయటకు వచ్చేస్తుంటుంది. తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఇలా ముక్కలు బాగా కలుపుకుని హై ఫ్లేమ్లో ఒక నిమిషం ఉంచాలి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం మూత పెట్టేయాలి. మూత పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసి రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు పడుతుందండి. అలా సిమ్లోనే ఉడికిస్తే పప్పాయి బాగా ఉడుకుతుంది. నేనైతే మూడు నిమిషాల పాటు సిమ్లో అలా వదిలేసాను. మూడు నిమిషాలు అయిపోయింది. మూత తీసి చూస్తే కూర ఉడికిపోయింది. మనకి ముక్క ఉడికిందో లేదో చూడాలంటే గరిటె తీసుకుని ముక్కని ఇలా గరిటెతో నొక్కి చూస్తే తెలిసిపోతుందండి. ఇలా దిగిపోతుంది కదా, కట్ అయిపోతుంది కదా, అంటే కూర ఉడికిపోయినట్టే. తర్వాత మిగిలిన కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది వేసుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే చాలండి, స్టవ్ కట్టేసుకోవచ్చు. అంతే, కూర అయిపోయినట్టే. మీరు కావాలంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఈ పచ్చి బొప్పాయి కూర రెడీ అయిపోయింది. ఆరోగ్యానికి చాలా మంచిదండి, రుచిగా కూడా ఉంటుంది. నేను ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పచ్చి బొప్పాయి కూర వేసుకుని తింటున్నాను. ఎలా ఉందో మీకు చెప్తాను ఇప్పుడు. కూర చాలా బాగుందండి. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికింది. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పైగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈసారి పచ్చి బొప్పాయి దొరికినప్పుడు తప్పకుండా నేను చెప్పినట్టు కూర చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. నా వీడియో చూసిన మీ అందరికీ thanks అండి. Thank you dears.